హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Last week ఆదివారం స్టార్ మా పరివారంలో కావ్యం చూడగానే చాలా మందికైతే చాలా హ్యాపీగా అనిపించింది. తన ఫ్యాన్స్కి కానివ్వండి, అలాగే శ్రీముఖి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసిన కావ్య ఫ్యాన్స్కి అయితే ఫుల్ హ్యాపీ అనే చెప్పాలి. సో ఇక శ్రీముఖి కూడా, ఏంటి చందమామ నువ్వైతే నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది, నువ్వేంటి ఈ మధ్య మా యొక్క ఛానల్లో కంటే వేరే ఛానల్స్లో ఎక్కువగా కనబడుతున్నావు, ఎక్కువగా తిరుగుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అదేంటి మీరే నన్ను పిలవట్లేదు, లేకపోతే నేనైతే వస్తాను అని చెప్పేసి కావ్య కూడా అంటూ ఉంది. సో వీళ్ళంతా ఇలా హ్యాపీగా తనని చూడగానే శ్రీముఖి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ క్వశ్చన్స్ అన్ని అడుగుతూ ఉంటుంది. ఇక ప్రోగ్రాంలోకి వచ్చేసరికి ఒక బంతి ఆట అయితే ఆడుతూ ఉంటారు. సో ఆ బంతి ఆటలో ప్రతి ఒక్కరిని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటుంది శ్రీముఖి. ఇక కావ్య గారి దగ్గరకు వచ్చేసరికి, కావ్య ఈ సెట్లో ఉన్న వాళ్ళల్లో ఎవరిలాగా నువ్వు ఉండాలనుకుంటున్నావో చెప్పు, ఎందుకు ఉండాలనుకుంటున్నావో కూడా చెప్పు అని చెప్పగానే ఇక కావ్య గారైతే ప్రేరణని చూపిస్తుంది. అందరూ అయితే ప్రేరణని చూపించగానే ఆశ్చర్యపోతారు, ఏంటబ్బా ప్రేరణ చాలా యాక్టివ్గా ఉంటుంది కదా, మేబీ యాక్టివ్గా ఉండాలని చెప్తుందేమో అని అనుకుంటే అది కాదండి. ఇక కావ్య గారైతే తన భర్తతో కలిసి అన్ని ఈవెంట్స్కి రావడం ప్రేరణ చూసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన భర్తతో కలిసి ఉండడం, తన భర్తతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం, అలాగా చూస్తూ ఉన్నప్పుడు నాకు కూడా అలాగే ఉండాలనిపిస్తుందని చెప్పేసింది. ఇక ప్రేక్షకులైతే చాలామంది ఇక కావ్య గారు మంచిగా హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేయాలని చాలామంది కోరుకుంటున్నారు. కానీ తనైతే మరి ఏం కోరుకుంటుందో తెలియదు, కానీ అలా ఉండాలని మాత్రం కోరుకుంటుంది. తనకు మంచి లైఫ్ పార్ట్నర్ రావాలని, అలాగే తనని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే చక్కగా మంచి మంచి సీరియల్స్తో అయితే కావ్య గారు చాలా దూసుకుపోతుందని చెప్పాలి. ఇక ఈవెంట్స్లో కూడా బాగానే కనపడుతూ ఉంది, ఇక నుంచి కనపడాలని కూడా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి యాడ్స్తో కూడా మొన్న రీసెంట్గా అయితే కంఫర్ట్ యాడ్లో కూడా చక్కగా చిన్ని అండ్ కావ్య గారు ఇద్దరు నటించారు కదా, ఆ యాడ్ కూడా సూపర్ డూపర్ హిట్ అయిందనే చెప్పాలి. సో వీటన్నిటితో ఈవెంట్స్తో అయితే కావ్య గారు మంచి బిజీ అయిపోయారండి. సో వీళ్ళంతా హ్యాపీగానే ఉన్నారు, కానీ పాపం వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం కొట్టుకుంటున్నారనే చెప్పాలి. వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొట్టుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు కూడా మీ లైఫ్లో హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఉండండి. ఏది జరిగినా మన మంచిగా అన్నట్టుగా కావ్య గారికి కూడా మంచి హస్బెండ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తను కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.